ఇవాళ రేపు ఒక పెద్ద ప్రెస్ మీట్ వస్తుంది. ఆ press meet confederation of industrial investment లేదంటే ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఇన్వెస్ట్మెంట్ సదస్సు సంబంధించి ఏదో ఆ సిఐఐకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్ని లక్షల కోట్ల ఒప్పందాలు చేసుకుంది అనే దాని మీద మంత్రులు, ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి అంటే ఆయన పెట్టడు అనుకోండి, ఆయన పాత్ర లేదు కాబట్టి వీళ్ళందరూ పెడతారు. కానీ నిన్న చూసిన అంకెలు ఏంటంటే, ఏంటో 20 నెలల్లో 20 లక్షల కోట్ల పెట్టుబడులు అన్నారు. నాకేం అర్థం కాలేదు. 20 నెలలు కాలేదు కదా, మామూలుగా 16 నెలలు అయిందంటేనే లేదు లేదు ఇంకా పూర్తిగా లేదు అనే రకాలు ఉన్నారు. అట్లాంటప్పుడు 20 నెలలు 20 లక్షల కోట్ల పెట్టుబడులు అంటే నెంబర్ కోసం అన్నారేమో. చంద్రబాబు నాయుడు గారు అసలు ఇప్పుడు దాకా వచ్చిన ఎంఓయూలే మా దగ్గర 25 లక్షల కోట్లు ఉన్నాయి, లేదు 20 లక్షల కోట్లు ఉన్నాయి, మేము ఆ రోజున చెప్పాము 20 లక్షల ఉద్యోగాలు వస్తాయని, ఇప్పుడున్న అంటే ఈ ఎంఓయూలు అవన్నీతోనే మాకు 25 లక్షల ఉద్యోగాలు వస్తాయి అన్నారు. ఒక చోట ఏమో వస్తాయి అంటారు, ఒక చోట ఏమో వచ్చేసాయి అంటారు. ఏదేమైనా ఇవి వస్తాయి, వచ్చేసాయి, అయిపోయినాయి, దీంతోనే మనకి 2 ఏళ్ళు గడిచిపోతుంది. తర్వాత ఇంకొక 2 ఏళ్ళు కూడా సిచ్యువేషన్ ఏమైనా మార్పు వస్తుందా? ఇలానే ఉంటుంది. దీనికి నకలు అంటే దీనికి మీకు బ్లూ ప్రింట్ కనుక కావాలంటే 2014కి జంప్ అయ్యండి. టైమ్ మిషన్లో గూగుల్లోకి వెళ్ళి చూస్తే ఆ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. మనమే సినిమాలో లాగా వెనక్కి పోక్కర్లా. 14 నుంచి 19 దాకా ఎన్ని సిఐఐలు పెట్టారు వీళ్ళు? మేబీ ఒక 2 పెట్టి ఉండొచ్చు, ఎందుకంటే ప్రతి ఏటా పెట్టకపోయినా 2 ఏళ్ళకి ఒకసారి పెట్టినా, లేదు ఒక 3 పెట్టారనుకుందాం. 2016 సిఐఐ సదస్సులో TDP పెట్టింది సదస్సుకి ఎన్ని పెట్టుబడులు జరిగినాయి, అదే ఎన్ని ఎంఓయూలు జరిగినాయి, ఎంత పెట్టుబడి వస్తుందని చెప్పారు. మీకు ఫోటో రూపంలో పెడతారు. ఎన్ని వచ్చాయి తెలియదు. తర్వాత జరిగిన సదస్సు, ఆ సదస్సులో ఎన్ని లక్షల కోట్ల పెట్టుబడులకు ఒప్పందం జరిగినాయి, ఇదిగో ఇది. మరి ఆ తర్వాత వచ్చినటువంటి సదస్సులో లేదు ఆ పారిశ్రామికవేత్తల నుంచి వచ్చిన ఈ అవగాహన ఒప్పందాల తర్వాత ఎంత ప్రకటన వచ్చింది, ఇదిగో ఇన్ని లక్షల కోట్ల ఒప్పందాలు జరిగినాయి అని ఒక ప్రకటన ఎంత వచ్చింది, ఇదిగో ఎంత వచ్చింది, ఉద్యోగాల సంఖ్య ఎంత, మరి 2014 నుంచి 19 మధ్యలో ఎంత చెప్పారు, ఎంత వచ్చింది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగిన సిఐఐ సదస్సు, జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఒంటికాల మీద లేచేస్తాం కదా, ఇంకేముంది, ఆయనకు అసలు ఏమీ తెలియదు, వాళ్ళ మంత్రులకి ఇంకా అంతకన్నా ఏం తెలియదు, రాష్ట్ర జనాలకి అంతకన్నా తెలియదు. ఏమైనా పొరపాటున ఏమైనా ఉద్యోగాలు వచ్చినాయి అనుకోండి, అవి రాలేదని మనం కళ్ళు మూసుకొని ఒప్పేసుకోవాలంతే. ఎబ్బెబ్బెబ్బే ఇవన్నీ మాత హయాంలో జరిగినాయి అని ఒకవేళ చంద్రబాబు TDP అన్నారనుకోండి, నమ్మేసేయాలి మనం. జగన్మోహన్ రెడ్డి అంటే మాత్రం నమ్మటానికి వీల్లేదు అంతే. ఎందుకు అన్నారనుకోండి, అది అంతే అంతే, మేము అట్లా రాస్తాము, మేము అట్లా చెప్తాము అంతే. మరి ఇవి బ్లూ స్టార్ ఏసీలు, దైనిక్ ఏసీ యూనిట్లు ఇవన్నీ కూడా వచ్చినాయి కదా, అబ్బే అవి రాలా. అందులో ఆర్డర్లు ఇచ్చిన వాళ్ళు ఇంట్లో బిగించుకున్న ఏసీలు కూడా మిథ్య, అంతా భ్రమలో బతికారు అప్పుడు. ఇప్పుడు 2014 నుంచి 19కి డ్యూయల్ వెర్షన్ అనమాట ఇది. 2024 నుంచి 29 దాకా. ఎందుకు ఫస్ట్ సదస్సు ఎంత 20 లక్షల కోట్ల పెట్టుబడులు ఈ 20 నెలల్లో. ఏ 20 అని అడగండి, ఆయన అన్నాడు కాబట్టి నేను చెప్తున్నా. 16 నెలల్లో వచ్చిన లక్షల కోట్ల పెట్టుబడులు ఇన్ని అంటే ఇప్పుడు ఒక్క రోజుతోనే మన వాళ్ళు సాధించింది దాదాపుగా 4 లక్షల కోట్లు. అదే కదా వాళ్ళు చెప్పొచ్చింది. సో ఆంధ్రప్రదేశ్కి 17 నెలల్లోనే ఆయన ఎంతైనా చెప్పనేయండి 20 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చింది. మరి ఇది మిగతా రాష్ట్రాలకి కుళ్ళు పుడుతుంది కదా. ఇంకొక ఇయర్ వచ్చే సంవత్సరం కూడా ఇక్కడే ఇలానే పెడతాం అన్నారు కాబట్టి ఇలా పెడితే ఇక మనం ఉపాధి కోసము వేరే చోట పోవటం కాదు, వేరే రాష్ట్రాల్లోని నిరుద్యోగులకు కూడా మనమే ఇస్తాం ఉద్యోగం ఇక్కడ, ఆ స్థాయిలో ఉంటుంది. ఇక 28 వచ్చిందనుకోండి తట్టుకోలేరు మీరు. అమెరికాలో ఉన్న వాళ్ళని కూడా పిలిపించేస్తారు. నేనేమీ ఎటకారంగా అనట్లేదు, నిజంగా కనుక ఈ 25 లక్షల ఉద్యోగాలు వచ్చి దాని తర్వాత ఇంకొక లక్ష ఉద్యోగాలు కనుక వస్తే అమెరికా నుంచి ఎందుకు రారు? సరే నేను వెటకారంగానే మాట్లాడాను అనుకోండి, ఇది జరిగితే అది జరగదా? ఎందుకు జరగదు? జరుగుతుంది. ఇప్పుడు $1,00,000 ఇచ్చే బదులు ఇక్కడ 1,00,000 రూపాయలతో చేసుకోవచ్చు. 88 లక్షలకి లక్షకి పోల్స్తాం ఏంటంటారా? ఖర్చు. అంత పిచ్చోడు ఎవడున్నాళ్లే గురువు నువ్వు మరీ చెప్తావు అంటారా? అనుభవించే వాళ్ళకి తెలుసు అమెరికాలో ఎలాంటి యాతన పెడుతున్నారు, ఇక్కడ మన ఊర్లో అయితే ఎలా ఉంటుంది. నేను హస్తిమ శాంకతరం, అదే హస్తిమ శతాంకరం తేడా చెప్తే చెప్పుండొచ్చు, కానీ వాస్తవం మాత్రం ఉన్న ఊరిలో ఉద్యోగం చేసుకున్నంత సుఖం లేదు. అంత మాత్రం చేత మేము అవన్నీ వదిలేసి వచ్చే మళ్ళీ. కానీ TDP వాళ్ళు అన్నారు ఏది ట్రంప్ సుంకాలు పెంచుతున్నారంటారు. అసలు మన వాళ్ళందరూ కనుక వస్తేనా అంటారు. ఆడైతే అది ఆ జిలేబీ గాడైతే మనకే మంచిది, మనకే మంచిది, మనకే మంచిది అన్నాడు. ఒకటి అమ్మ కడుపు మాడ మన రియల్ ఎస్టేట్ అయిద్ది, ఏమవుద్ది, మనం కొనిపెట్టుకున్న భూములు ఎవడు కొంటాడు, ఈ ఆలోచన లేకుండా పోయింది. సరేలేండి, ఆడి గురించి ఎందుకు, కానీ పెట్టుబడుల గురించి అయితే ఇది మరి నిజంగా ఇది జరుగుద్దా, గ్రౌండ్ అవుతాయా? చూసినప్పుడు ఎలా ఉంటుందంటే కుదుర్చుకున్న ఎంఓయూలకి, మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్లకి నిజంగా వచ్చిన కంపెనీలకి 9% 10% మాత్రమే జరుగుతుంది. అంటే మీరు 1,00,000 కోట్లు అన్నారనుకోండి, 10,000 కోట్లు వస్తున్నాయి. 10 లక్షల కోట్లు అన్నారనుకోండి, 1,00,000 కోట్లు వస్తున్నాయి. ఇది డేటా, నిజం, దీన్ని ఎవరూ కాదనలేరు. బట్ అంత మాత్రం చేత వచ్చిన ఉద్యోగాలను కానీ వీళ్ళ శ్రమను కానీ తక్కువ చేసి చూడాలా అంటే చూడక్కర్లేదు. కానీ ఏమీ లేకుండానే భూమి బద్దలైనట్టు డంకా బజాయిస్తున్నారు చూడండి, అదే తట్టుకోలేకపోతారు. స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్, మేము మిస్సైల్స్ లాగా దూసుకుపోతాం, చంద్రబాబు నాయుడు గారు జీపీఎస్ లాగా పనిచేస్తారు. జీపీఎస్ ఈ ఎటు వెళ్తుంది ఏంటి అనేది సెట్ చేయదు ఎక్కడ కూడా. బహుశా ఆపరేషన్ సింధూర్ తాలూకు ఎఫెక్ట్ అనుకుంటా. తెలుగు ఛానల్స్ రాసిన స్టోరీలు చూసి ఓహో జీపీఎస్ సెట్ చేస్తుందేమో అనుకుంటున్నట్టున్నారు మిస్సైల్స్ని. మిస్సైల్స్ జీపీఎస్ ఆధారంగా పనిచేస్తుంది. ఒకసారి టార్గెట్ సెట్ చేసిన తర్వాత గ్లోబల్ పొజిషన్ సిస్టము మనకు లేదు కాబట్టి అమెరికా వాళ్ళు ఇచ్చేదాన్ని పట్టుకొని మన మిస్సైల్స్ టార్గెట్ని హిట్ చేస్తాయి. ఒకసారి హిట్ చేసిన తర్వాత, సెట్ చేసిన తర్వాత టార్గెట్ని హిట్ చేయటమే కానీ మధ్యలో దిశ మార్చుకోవు. ప్రతి మిస్సైల్ మార్చుకోదు. అలా మార్చుకునే మిస్సైల్స్ కొన్ని ఉంటాయి, సెల్ఫ్ నావిగేషన్ కొన్ని ఉంటాయి. మరి మనం ఏంటది, మనకి జీపీఎస్ చంద్రబాబు నాయుడు గారు మనల్ని గైడ్ చేస్తారు అంటున్నారు. కాబట్టి ఇది సెల్ఫ్ నావిగేషన్ కాదు, అంటే సరైన పద్ధతిలో వెళ్తున్నారా లేదా అనేది చూస్తారు అంటున్నారు. మరి సరైన పద్ధతిలో వెళ్ళడానికి మనం స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ కాదు, is of doing business కాదు, నెసెసిటీ అండ్ ఎన్విరాన్మెంట్, అదే దాన్ని ఎకోసిస్టమ్ అంటారు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ మనం చేసి ఇవ్వగలుగుతున్నామా? నేను చెప్పే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ వేరు, ఇప్పుడు మౌలిక వసతుల కల్పన పేరుతో అమరావతిలో జరిగేది వేరు. పైగా వైజాగ్ అంటున్నారు కదా, మౌలిక వసతులు అక్కడేం కల్పిస్తారు? స్థలం ఇస్తారు, ఇన్సెంటివ్స్ ఇస్తారు. ఇది కాదు ఎకోసిస్టమ్. వాళ్ళు పెట్టే సంస్థ తాలూకు వ్యాపారం బాగుండేలాగా చుట్టుపక్కల ఒక ఎకోసిస్టమ్ డెవలప్ అయిందా, వినియోగించగలుగుతున్నారా, వినియోగించుకోగలుగుతారా? క్వాంటమ్ కంప్యూటింగ్తో దేశాన్నే మేము నడిపిస్తాము అన్నారంటే నిజంగా ఇక మేము చాలా దూరంగా ఉంటున్నాం ఇది అర్థం చేసుకోవటంలో. నిజంగానే వాళ్ళు చెప్తున్నవేవో ఇప్పుడు మాకు అర్థం కావట్లే. ఆ టెక్నాలజీ అలాంటిది అనుకుంటా బహుశా. అది పెట్టుబడులకు సంబంధించి మన ఇదనమాట. అప్పుడు ఎంత వచ్చినాయి, ఎంత చెప్పారు, ఎంత వచ్చినాయి, ఇప్పుడు ఎంత చెప్తున్నారు, ఎంత రావాలి అనేది కాలం నిర్ణయిస్తుంది.